ఈ ప్రభల తీర్థం ఏ విధంగా చేయాలి, దీనికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి వేదికకు, వేదిక మీద ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ జగ్గన్నతోట తీర్థం యొక్క ప్రత్యేకత ఆల్రెడీ పెద్దలు చెప్పి ఉన్నారు. అయితే గత సంవత్సరం జరిగినటువంటి తీర్థంలో నేను ప్రత్యేకించి పాల్గొని ఆ తీర్థం చూడటం జరిగింది. ఆనాడు చూసినటువంటి ఆ తీర్థం యొక్క ప్రత్యేకత చూసి ఆ రోజున తేజస్వి మేడం గారు కూడా మాతో పాటు ఉండటం జరిగింది. మేము ఇరువురు కలిసి ఈ పండుగ యొక్క ప్రత్యేకతని సీఎం గారి దృష్టికి లెటర్ ద్వారా తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత మేడం గారు అదే పనిగా ఉండి దాన్ని ఒక కార్యరూపం దాల్చేటట్లు చేశారు. సో అతి త్వరలోనే పండగ ముందే ఇది జీవో ఇష్యూ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా జీవో కూడా ఇష్యూ అవుతుంది. అయితే ఇంత చారిత్రాత్మక పండగ గురించి మనం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరూ పెద్దలు, ఈ దీనికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదన్నా ఒక కార్యక్రమాన్ని జరపాలంటే దానికి సంబంధించినటువంటి పెద్దలు అవనండి, దాంట్లో సభ్యులు అవనండి, వారు ప్రత్యేకించి చిత్తశుద్ధితోటి చేస్తేనే అది సక్సెస్ అవుతుంది. ఆ విధంగా మీ ప పదకొండు గ్రామాల ప్రభల యొక్క కమిటీ ఎవరైతే ఉంటారో ఆ ప్రభల మీద పెట్టేటువంటి సినిమా హీరో బొమ్మల గురించి ఆల్రెడీ మీరే చెప్తున్నారు. మీరు ఆదిలోనే అక్కడ అది ఖండించండి, ఎవరు కూడా పెట్టకుండా. దేవుని యొక్క ప- పని కాబట్టి మీరు ఆచరించే విధానాన్ని బట్టి పెద్దలు మీరు కుర్రాళ్ళకి సూచనలు ఇస్తే అది మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే గత సంవత్సరానికి ఇప్పటికీ ఒక ప్రత్యేకమైనటువంటి మార్పు తీసుకొస్తాం. ఎందుకనంటే ప్రభుత్వ పరంగా ఇది ఈ సంవత్సరం జరిపే కార్యక్రమం కాబట్టి దీనికి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్లకి కూడా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి నిధులు ఏర్పాటు చేసి ప్రజలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఎలక్ట్రిసిటీ వారి ద్వారా కానీ, పోలీసు వారి ద్వారా కానీ, అలాగే ఇరిగేషను, ఆర్ఎన్బి, వివిధ ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఇలాగ అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ప్రత్యేకమైనటువంటి సూచనలు ఇచ్చి తప్పనిసరిగా ప్రజలు సక్రమంగా ఆ పండుగ జరుపుకుని ఏ విధంగా అయితే వస్తారో మళ్ళా అదే విధంగా తిరిగి వెళ్ళేటట్లు అన్ని విధాలా మీకు సౌకర్యాలు కల్పిస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. అయితే అందులో మన బాధ్యత కూడా ఉంటుంది.
దానికి ప్రత్యేకించి ఈ డిస్టర్బెన్స్ ఎక్కడ వస్తుందంటే, ఇందాక ఇద్దరు ముగ్గురు పెద్దలు చెప్పారు, కార్లు parking, road side car parking చేస్తారు. ఆ కార్ పార్క్ చేసి వాళ్ళు తీర్థానికి వచ్చేస్తారు. అక్కడ ఎవరిని అడిగినా సమాధానం ఉండదు, అసలు చెప్పడానికి ఎవరు ఉండరు. ఇటువంటి డిస్టర్బెన్స్ మన ద్వారాగానే జరుగుతుంది కాబట్టి మనం ఎవరైతే ఉన్నామో ఈ పదకొండు గ్రామాల పెద్దలు కూడా ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆ విషయాన్ని తెలియజేయండి. పోలీసు వారు అయితే మాత్రం ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఆ సూచనలు ఇస్తారు. అదేవిధంగా పార్కింగ్ ప్లేసెస్ ప్రత్యేకించి ఫోర్ వీలర్స్ ఎక్కడ ఈ నాలుగు వైపుల నుంచి కూడా ఏ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడ ఆగాలనేది ముందుగానే తెలియజేస్తూ అది చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రాంతం దాటి ముందుకు రావడానికి ఉండదు. అదేవిధంగా టూ వీలర్స్ కూడా టూ వీలర్స్ కూడా సీరియస్లీ పార్కింగ్ ఏర్పాటు చేసి స్ట్రిక్ట్గా అది ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి అటువంటి పోలీస్ వారి సూచనలు అధిగమించి ఎవరన్నా వస్తే పనిష్మెంట్ తప్పదు, సీజ్ చేస్తారు వెహికల్స్ కూడా. ఇవి ముందుగానే తెలియజేస్తున్నాం కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. అంత కఠినంగా ఉంటేనే ఇది సక్రమంగా జరుగుతుందని మీకు తెలియజేస్తున్నా. అంచేత అందులో మనం అందరం కూడా భాగస్వాములే కాబట్టి తప్పనిసరిగా పెద్దలుంటే పిల్లలకి అంటే మీ యొక్క కుర్రాలకి అన్ని సూచనలు ఏ విధంగా ఉండాలి ఏంటనేది ముందుగా జాగ్రత్తలు చెప్తే మంచిగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇకపోతే ఈ రాష్ట్ర పండుగ గుర్తించిన తర్వాత మనం ఈ పండుగ యొక్క ప్రత్యేకత మన రాష్ట్రానికే కాదు ఈ దేశంలో తెలియాలి. అంత ఘనంగా మనం ఈ పండుగ జరుపుకుంటే తప్పనిసరిగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి ఈ ఈ పండుగ గురించి అడగటం జరిగింది, వారికి కూడా వివరించడం జరిగింది. అందుకనే వాళ్ళ యొక్క సహాయంతో ఇది రాష్ట్ర పండుగ గుర్తించడం జరిగింది. దయచేసి దీన్ని మనం ఒక ప్రత్యేకత అంటే గతంలో జ- జరిగిన దానికంటే విభిన్నంగా ఇది జరిపి చాలా ప్రశాంతంగా మనం ఈ పండుగను జరుపుకుని అందరము మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ప్రభుత్వ అధికారులకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much.